Welcome to Star nine News.
వాకాడులో సోమవారం సాయంత్రం జరిగిన స్త్రీ శక్తి విజయోత్సవ ర్యాలీ కార్యక్రమంలో గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాకాడు స్వర్ణముఖి బ్యారేజ్ నుండి అశోక్ పిల్లర్ సెంటర్ వరకు మహిళలు ర్యాలీ నిర్వహించడం జరిగింది. మహిళలకు ఆగస్టు పదిహేను నుంచి ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం కల్పించినందుకు కోట, వాకాడు, చిట్టమూరు మండలాలకు చెందిన మహిళలు అశోక్ పిల్లర్ సెంటర్ వద్ద ముఖ్యమంత్రి నారా chandrababu naidu చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్కు మహిళలు ఘనంగా స్వాగతం పలికారు.
బాబు మీరు ఎక్కండి, పైకి ఎక్కండి. పై మెయిన్ మెయిన్ ఆగిపోతుంది.
మీరు లేండి ప్లీజ్, సైడ్ రండి.
మా వెనక్కి రావాలా, ముందుకు సార్ రావడం సార్ ముందుకు రమ్మని చెప్పి వద్దన్నాడు.
chandrababu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం
తెలియజేస్తున్నా. అలాగే డయాలసిస్ పేషెంట్లకి పదివేల రూపాయలు ఇచ్చినటువంటి ఘనత కూడా నారా chandrababu naidu గారు దక్కుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే లేనోళ్ళు మంచం నుంచి లేకుండా ఏం పనులు చేయని వాళ్ళకి నెలకి పదిహేను వందలు పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత కూడా నా పదిహేను వేలు పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత కూడా నారా chandrababu naidu గారిని అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. దీంట్లో ఎటువంటి అబద్ధాలు లేవు, మీ ఇళ్లలో కూడా వస్తుంటాయి. అయితే ఇటీవల కాలంలో కొన్ని పెన్షన్లని పక్కన పెట్టారు. దానికి కారణం ఏంటంటే గత గవర్నమెంట్లో వాళ్ళకి పర్సంటేజ్ లేకపోయినా కానీ ఎక్కువ పర్సంటేజ్ చేసుకొని తప్పుడు ఈ యొక్క వికలాంగుల సర్టిఫికేట్స్ తీర్చుకొని పెన్షన్లు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఒకసారి అన్ని కూడా వెరిఫై చేస్తున్నారు. ఆ వెరిఫికేషన్లో భాగంగా నిజంగా మీకన్నా అంగ వైకల్యం ఉంటే అవన్నీ కూడా ఖచ్చితంగా ఇస్తారు. ఏం రద్దుకోవు, అందరూ అనుకుంటారు రద్దు అయిపోతే రద్దు అయిపోయి ఏం రద్దుకోవమ్మా. నిజంగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా పెన్షన్లు ఉంటాయని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను తల్లులారా. అట్లాగమ్మా chandrababu naidu గారు చెప్పినట్టుకు మీకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు సంబంధించిన డబ్బులు మీ అకౌంట్లో పడిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నా. ఆల్రెడీ ఒకటి రెండు గ్యాస్ సిలిండర్కి డబ్బులు పడ్డాయి, మీకు ఇంకో గ్యాస్ సిలిండర్ డబ్బులు పడాలి అంతే కదమ్మా. చెప్పండి, ఉంటే లేకపోతే చెప్పండి. ఒకవేళ పడకపోతే మీరు సంబంధించిన ఎండిఓ గారిని అక్కడ సంప్రదిస్తే అవన్నీ కూడా ఏర్పాటు చేస్తారని చెప్పి నేను తెలియజేస్తాను తల్లులారా. అట్లాగే తల్లి, తల్లికి వందనం ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని పదిహేను వేల రూపాయలు ఇస్తారని chandrababu naidu గారు మీకు చెప్పాడు. చేశాడే చెప్పండమ్మా, చెప్పండి తల్లులారా. చెప్తే కదా మీరు సంతోషం మాక. చేశాడు.